హాయ్ అండి, ఈరోజు నేనైతే కాలీఫ్లవర్ పువ్వు అయితే వండుతున్నానండి పచ్చెనగపప్పు వేసి. అమ్మ నీకు కాలీఫ్లవర్ పువ్వు కోత బత్తలేదా, నేను కోతనులే కానీ అన్నాడండి మా చిన్నబ్బాయి. మా చిన్నబ్బాయి అయితే కోతున్నాడు. అలా ఉండేది మనమ్మా.
అవి తీసుకోవాలమ్మా.
అయిపోయిందమ్మా?
అయిపోయిందమ్మా.
ఈ కర్రీ మీకోసమేనండి, మీకోసమే. కాలీఫ్లవర్ పువ్వు అయితే నేను వేడి నీళ్ళు అయితే తీసుకుంటున్నానండి.
వేడి నీళ్ళు అయితే పెట్టుకున్నాను నేను. ఇప్పుడు ఇందులో సాల్ట్ అయితే వేసుకుని ఆ ముక్కలు అయితే ఇందులో వేసుకుంటున్నాం. మనం సాల్ట్ ఎందుకు వేసుకుంటున్నామంటే ఈ కాలీఫ్లవర్ పువ్వుకి మందు గట్ట కొడతారండి. మనము కూరగాయలైనా ఏమైనా కానీ మనము ఉప్పు నీళ్ళలో కడుక్కోవాలండి ఫస్ట్. అంతేకాకుండా ఇది స్మెల్ అనేది వస్తుంది కదండి కాలీఫ్లవర్ పువ్వు, ఈ స్మెల్ కూడా ఉండదండి మనము వేడి వేడి నీళ్ళలోను ఉప్పు నీళ్ళలో వేసుకుంటే. ఇప్పుడు నేనైతే ఇందులో వేసుకుంటున్నాను. వేడి నీళ్ళ నుండి నేను తీసేసుకునే ముక్కల్ని మళ్ళీ గిన్నెలో అయితే వేసుకుంటానండి. మళ్ళీ కడుక్కుంటానండి నేను. మనం 2 సార్లు అయితే కడుక్కోవాలి, అప్పుడు మనకి స్మెల్ అనేది ఉండదు. కాలీఫ్లవర్ పచ్చనపప్పు కూర వండుకుంటున్నాను అని చెప్పాను కదండి. ఇదిగోండి కాలీఫ్లవర్ ముక్కలు అయితే ఇదిగోండి చిన్న చిన్నగా అయితే నేను కట్ చేసుకుని వేడి నీళ్ళలో కడుక్కున్నాను కానీ చూపించాను కదండి. ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరకాయలు, పచ్చెనపప్పు అయితే నానబెట్టుకున్నానండి. చాలా బాగుంటుందండి పచ్చెనపప్పుకి కాలీఫ్లవర్ కర్రీ అయితే చాలా బాగుంటుంది మనం తినడానికి అయితే. నేను ఈ కర్రీ వండే ముందు మీకు అయితే ఒక విషయం అయితే మిమ్మల్ని అడుగుతానండి. చాలామంది అయితే మా ఛానల్ చూస్తున్నారు కదండి, సబ్స్క్రైబ్ చేస్తలేదండి, అలాగే లైక్ కూడా చేస్తలేదండి. మా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి.
చిన్న నిన్న నాయన పుల్లలు తెచ్చాడు.
అమ్మా.
ఇవి సెంటర్కి పనికి అంటున్నాడు కదా, తేళ్ళు తెచ్చాడు. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు అయితే మగ్గినాయండి. ఇవ్వండి. ఇప్పుడు నేను కాలీఫ్లవర్ అయితే వేసుకుంటున్నాను. నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు కూడా వేసుకుంటున్నాను.
సాల్ట్ అయితే వేసేసుకుంటున్నాను. పసుపు అయితే వేసేసుకుంటున్నాను. కారం అయితే వేసేసుకుంటున్నాను. మంచినీళ్ళు అయితే పోసుకున్నానండి. నేను ఒక 5 నిమిషాలు మూత అయితే పెట్టుకుంటాను. కొంచెం ధనియాల పొడి అయితే వేసుకుంటున్నాను. ధనియాల పొడి అయితే నేనైతే ఇంట్లోనే తయారు చేసుకున్నానండి. ఇదిగోండి, ధనియాల పొడి వేసుకోవడం వల్ల మనకు కూర అనేది చాలా రుచిగా ఉంటుందండి. మనం ఇంట్లో తయారు చేసుకునే ఏమైనా మనం మసాలా సరుకులు అనేవి మనం తక్కువగా వేసుకోవటం వల్ల మనకి కారంగా అనేది ఉండదు. కొట్లు కాడే అనుకోండి చాలా కారంగానే ఉంటాయి మనకి. మళ్ళీ మగ్గించుకుంటాను. చివరిగా నేను మసాలా పొడి కూడా వేసుకుంటున్నానండి. కూర అయితే అయిపోయిందండి. ఇదిగోండి, చక్కగా ఉంది కూర అయితే. ఇప్పుడు నేను ఉప్పు సరిపోయిందో లేదో టేస్ట్ చూసి చెప్తాను.
హాయ్ అండి. ఈరోజు నేనైతే స్త్రీల మీటింగ్కి అయితే వెళ్తున్నానండి. ఈరోజు మాకైతే పొంగుటూరులో స్త్రీల మీటింగ్ అండి. నేను నా ఫ్రెండ్స్ అయితే వెళ్తున్నామండి. నా ఫ్రెండ్స్ని అయితే నీకు అయితే చూపిస్తానండి, చూడండి. మాకు నెలకు ఒక ఊర్లో జరుగుతుందండి స్త్రీల మీటింగు. 21 సంఘాలు కలిపి మాకు స్త్రీల మీటింగు నెలకు ఒక ఊర్లో అయితే పెడతారండి. మాదైతే జీడిఎం చర్చ్ అండి. మా చర్చ్ పేరు వచ్చేసి, మా పాస్టర్ గారి పేరు వచ్చేసి శ్యాంబాబు గారు అండి. మేమైతే వెళ్తున్నామండి, నేను నా ఫ్రెండ్స్ అయితే. నా ఫ్రెండ్స్ని అయితే మీకు కూడా చూపిస్తానండి. నేను అక్కడికి వెళ్ళాక మీకు అయితే చూపిస్తానండి, చూడండి. మొన్న కట్టుకున్నాను కదండి కనకాంబరాలను, ఈ మల్లె పువ్వులను మా పెద్ద అత్తయ్య వాళ్ళ ఇంటికాడ తెచ్చి, అవి అయితే నేను ఊరు వెళ్దామని ఫ్రిడ్జ్లో అయితే పెట్టించుకున్నానండి. ఇదిగోండి, ఇప్పుడైతే పెట్టుకుంటున్నాను. ఇదిగోండి, నా ఫ్రెండ్స్ ఇద్దరు నేను ఊరు వెళ్తున్నామని చెప్పాం కదండి. వీళ్ళిద్దరు అయితే నా బెస్ట్ ఫ్రెండ్స్ అండి. ఈ ఫ్రెండ్ పేరు వచ్చేసి ధనలక్ష్మి అండి. హాయ్ చెప్పు. హాయ్. ఆల్రెడీ ఈ ఫ్రెండ్ తెలుసు కదండి, వెంకటలక్ష్మి ఫ్రెండ్. మేమైతే వెళ్ళిపోతున్నామండి ఊరు.
మీటింగ్కి వెళ్తున్నామండి మేము.
స్త్రీల మీటింగ్ అండి, పొంగుటూరు.
చర్చికి వెళ్తున్నామండి మేము. సరేనండి.
ఏంటండి?
అన్నం తిన్నారమ్మా?
తిన్నామమ్మా. అమ్మమ్మ, అత్త ఏమి తెచ్చావు?
మీకా? అక్కడ మిఠా ఉండలు ఇచ్చారు, పలహారం. ఇక మా ముగ్గురి ఫ్రెండ్స్ ఇద్దరం నేను వెళ్తున్నామని చెప్పాం కదా, వాళ్ళిద్దరు కూడా పిల్లలు పట్టుకెళ్ళని ఇక మా ముగ్గురికి తెచ్చేసాం మిఠా ఉండలు.
అవునమ్మా.
మిక్చర్ అయితే తీసుకొచ్చానమ్మా మీకు తింటారని. ఇంకా అక్కడైతే భోజనం అయితే చాలా బాగా పెట్టారు. పన్నీరు జీడిపప్పు కర్రీ వేశారు, పలావ్ వేశారు, సాంబార్ వేశారు, పెరుగు చట్నీ వేశారు, దొండకాయ వేరుశనగ చట్నీ వేశారు, పెరుగన్నం చాలా బాగా వేశారు. భోజనం మాత్రం బాగా వండారు. ఇక్కడ నుండి అయితే అదివల నుండి 12 మంది అయితే వెళ్ళాము మొత్తం అందరం. బాగా జరిగింది స్త్రీల మీటింగ్.
ఆటో అమ్మా లేకపోతే బస్సు?
ఆటోకి వెళ్ళాము. తినండి అమ్మ.